హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనము ఈ బ్లౌజుకు సంబంధించిన కటింగ్ వీడియో అయితే చాలా సులువుగా ఉందండి. మన ఛానల్లో ఉంది ఫుల్ వీడియో. ఈ వీడియో కంటే ముందు ఫుల్ వీడియో అదేనండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియో అయితే చేస్తున్నాం. చూడండి ఎంత ఈజీగా డాట్స్ అనేది ఇలాగా ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా ఉంటుందండి. మీరు ఏం టెన్షన్ పడకూడదు, మనం చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా డాట్స్ అన్నీ కూడా పెట్టుకుంటా వెళ్ళిపోవాలి. ఇక్కడ కొలత కొద్దీ పెట్టాలి కదా, ఎక్కువ తక్కువ వస్తాయని కూడా మీరు అనుకోవచ్చు. సో పెడుతూ పెడుతూ ఉంటే మీకు అవగాహన వస్తుందండి. ఒకదానికి ఒకదానికి మధ్యలో ఒక ఇంచున్నర గ్యాప్ ఇట్లా మీరు పెడతా ఉంటే లుక్లోనే తెలిసిపోద్ది. మీరు డాట్స్ కోసం మార్క్ చేసుకున్నా పర్వాలేదు, ఇంత పొడవు పెట్టాలి, ఇంత గ్యాప్తో పెట్టాలి అని మీకు, ఎందుకంటే మీకు ఐడియా అనేది రావట్లేదు అంటే మీరు మార్క్ చేసి నెమ్మదిగా నేర్చుకోండి. తర్వాత మీరే చేయగలుగుతారు ఈజీగా అంతా కూడా. చాలా చక్కగా అయితే వస్తుందండి. మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు, నెమ్మదిగా అయితే మీరు చేయడం నేర్చుకోండి చక్కగా. మనకైతే చేతి నిండా పని ఉండాలి. ఎన్నో పనులు ఉన్నాయండి, మనం ఎందుకు నెగ్లెక్ట్ చేయాలి? మన చేతి నిండా చేసుకోవడానికి చాలా అనుకూలమైన పనులు అయితే ఉన్నాయి. మనం చక్కగా టైలరింగ్తో పాటు ఇంకా మిగతా పనులు కూడా చేసుకోవచ్చు చాలా అవైలబుల్గా. చూడండి, నేనైతే స్టార్టింగ్ ఇవాళ మొదలుపెట్టిన ఈ బ్లౌజ్లో 4 క్రాస్ కటింగ్, 2 డబుల్ జాకెట్లు అయితే వాంటెడ్గా పెట్టుకున్నాను. ఇంకా వేరే పనులు అయితే కంప్లీట్ చేశాను. ఇది దీంతో స్టార్ట్ చేస్తాను. మరి ఇంకా అవన్నీ కంప్లీట్ చేస్తానా, ఇంకా పనులు చూసుకుంటూ ఇవే 4 చేస్తాను, చూద్దాం. ఇంకా మనమైతే 100% ఇవ్వాలి, ఇంత చేసుకోవాలి అనేది ఒక టార్గెట్ లాగా మార్నింగ్ మార్నింగ్ పెట్టుకుంటే ఈ టైం వరకు ఇది, ఈ టైం వరకు ఇదని ఒక అంతేనండి. చేసుకుంటూ వెళ్ళిపోతే చక్కగా మనకైతే పని ఒకటనుకోటి దానంతటది చేసుకుంటూ పోతూ ఉంటే అవుతూ ఉంటాయండి. చూడండి, షోల్డర్ కుట్టి ఇలాగా మనం కట్స్ పెట్టాం కదా చిన్నగా, దాన్ని సెంటర్ పాయింట్ తీసుకొని చంక సైడు గల్ల సైడు చూడండి రెండు దిక్కుల సెంటర్ పాయింట్ తీసుకొని ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. షోల్డర్ కుట్టి, భుజం కుట్టండి. మనం కట్స్ కటింగ్ చేయం కదా షోల్డర్ మీద. చూడండి ఇలాగా డాట్స్ అన్నీ కూడా ఇలాగా పెట్టాము, నీట్గా ఇలాగా వచ్చినాయి చూడండి. ఒకదానికొకటి ఎంత గ్యాప్ ఉందనేది మనం పెట్టుకుంటా ఉంటే ఆ ఐడియా అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కావాలండి. ఇది ముందు పార్ట్ షేప్ తీసినప్పుడు వెళ్ళిన క్లాత్ ఇది. షేప్ బెల్ట్ కోసం షేప్ తీస్తాం కదండి, అప్పుడు వెళ్ళిన క్లాత్ ఇది. ఆ క్లాత్ తోటి వేరే క్లాత్ దీన్ని జాయింట్ చేసుకోవాలంటే మనమైతే వేరే క్లాత్ అంటే సేమ్ కలిసింది అయితే లేదు, చూశానండి. సో ఈ ఉన్న క్లాత్ను చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. ఎటు వేస్తే ఎటు అయితే అనేది చూసుకుంటూ చేసుకోవాలి. ఇక చూడండి ఇలాగా ఇలా ఈ క్లాత్లో నుంచి అయితే నేను అన్ని చక్కగా సేవ్ చేసి జాయింట్ చేసి మనకు కావలసిన దానికి అనుకూలంగా అయితే మలుచుకోవాలి. చూడండి ఇలాగా ఒక కుట్టేసి పైనుంచి ఇంకో కుట్టు వేస్తున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా అందుకోసమని.
చూడండి ఇలాగా. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకు మెయిన్ క్లాత్ ఈ పైనదండి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా నీట్గా ఇలా కుట్టుకున్నాక ఇప్పుడు మనం వేసిన క్లాత్ మీద ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలాగ సాపుగా అనడానికి అయితే అంటున్నాను. ఇలా కుట్టు వేయకుండా ఎందుకు చేశానంటే ఒకసారి చూడండి మీరే. సో ఇంకో కుట్టు ఎందుకు వేస్ట్ కానీ ఇంకా చేశాను. ఏమిటంటే మనం లోపల క్లాత్ వేస్తాం కదా, ఆ క్లాత్ వేసినప్పుడే కుట్టు పడుతుందిలే అని చెప్పి ఆ కుట్టు వేయకుండానే సాఫ్గా ఇట్లా అని షేప్ అయితే తీసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, మనమైతే లోపల వైపు మందంగా ఉండడానికి వేస్తాం కదా షేప్ బెల్ట్కు, ఆ పీసులు అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా ఇట్లా కొంచెం క్రాస్గా తీసుకోవాలండి, ముందు ముందు సైడ్ వచ్చేది. ఇలాగ చూడండి, షేప్ అనేది వచ్చేసింది. మనం వీటిని చక్కగా ఇలాగ చక్కగా కట్ చేసుకొని మనమైతే సేవ్ చేసుకోవాలండి. ప్రతి పని ఈజీగా అయ్యే పని అయితే చేసుకోవాలని ఉంటుంది కదండి ఎవరికైనా. అలాగా చూడండి, ఇప్పుడు ఇటువైపు లెఫ్ట్ సైడ్ వేసాను చూడండి, ఆ కుట్టు మీదకి వెళ్ళి వస్తుంది. అంటే మనం కుట్టు వేయకుండానే ఈ కుట్టు దానికి సపోర్ట్ చేస్తుంది. ఇంకో కుట్టు అనేది సేవ్ అయినట్టే కదా. సో చక్కగా రావాలండి, మనం కుట్టు కోసం అని కాదు, ఎందుకులే అని చెప్పి నేనైతే అలా ఆపేసి క్లాత్ తోటి పైన కుట్టేసుకుంటూ వస్తున్నాను. అనుకూలంగా పట్టుకొని వేసుకోవాలండి ఇలాగా. చూడండి, ఇలాగా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగా మనము వేసిన క్లాత్ మీద కుట్టయితే వచ్చేలా చూసుకోవాలి. ఈ విధంగా కాస్త రఫ్ చేస్తున్నాను. మనకంటే ఐరన్ లేదు కదా, ఇస్త్రీ పెట్టలేదు కదండి, మనం చేతితోనే చాలా అనుకూలంగా అన్నీ కూడా సవరించుకుంటాం. ఇలా చేశాక ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉన్నా కూడా ఇలాగ అన్నీ కూడా చక్కగా చేసుకుంటూ మనమైతే వర్క్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, కొంచెం పట్టుకుంటూ ఇలాగ షేప్ అనేది తీస్తున్నాను. మనకైతే స్టార్టింగ్ 2 ఇంచులు, ఎండింగ్ 3 ఇంచులు ఉంటే చక్కగా సరిపోతుందండి. చూడండి, ఇలాగ నీట్గా అన్నీ రెడీ చేసుకున్నాను. షేప్ బెల్ట్ ఇలా వస్తాయండి మనం బ్లౌజ్కి వేస్తే. ఇక్కడ చూడండి, మనం ముందు పాటుకు ఇలా షేప్ బెల్ట్ అయితే వేయాలి. ఇక్కడ చూడండి, మనం కుట్టు కోసం ఎంత అయితే వదులుకుంటాం అనేది మనకైతే తెలిసి ఉంటుంది కదా, అంతే మోతాదులో పట్టుకొని ఇలాగ కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇక్కడ డాట్ అనేది కాస్త లోపలికి మలిసానండి క్రాస్గా.
అలా చేసుకుంటూ ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి.
ఇలాగ చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే నేను కట్ చేస్తున్నాను. సో మనం ఫస్టే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కట్ చేయడానికి మనకు ఐడియాస్ ఉండే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే. ఇంకా కుడతా ఉంటే ఇది ఇక్కడ ఎక్కువ వస్తుందా అని మనం చేసుకోగలుగుతాం. అంటే మనం చేస్తూ ఉంటే వస్తుంది. ఏ పనైనా మనకు తెలియనప్పుడు అది పెద్దగా అనిపిస్తుంది, కానీ ఏమీ ఉండదండి పెద్దగా. మనం చేస్తూ ఉంటే అల్కగా మనకు వచ్చేస్తుంది. మీరు చక్కగా అయితే నేర్చుకోవాలి, మనకు చేతిలో పని ఉండాలి. సో ఊరికే ఉండకుండా మన వంతుగా మనం కూడా డబ్బు సంపాదించాలి కదా, అందుకోసమని మనకు చక్కగా పని అయితే నేర్చుకోవాలి. సో నేను ఇదే నేర్చుకోవాలి ఇదే చేయాలని చెప్పి అనడం లేదండి ఫ్రెండ్స్, మీ అందరికీ ఏది అనుకూలంగా ఉంటే అది. కానీ టైలరింగ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం ఉన్న పని. మన ఇంట్లో మనమన్నా చేసుకుంటాం కదా, అందుకోసమైనా మనం నేర్చుకొని ఉంచుకోవాలనేది నా ఉద్దేశం. సో మనకు నచ్చినట్టుగా మన బ్లౌజ్ కుట్టుకోవడం, మనకి ఇంట్లో ప్రతిదీ టైట్ ఉన్నదా లూజ్ ఉన్నదా, డ్రెస్ తెచ్చుకుంటామండి, దాన్ని ఆల్ట్రేషన్ చేసుకోవాలి, లేదా మన పిల్లలే. సో ఇలాంటి చాలా అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో మిషన్ అవసరం వచ్చే పని అయితే ఉంటుంది కాబట్టి అందుకోసమని నేను చెప్తున్నాను. ఇంకా మీకు ఏది అనుకూలంగా అనిపిస్తే అదైతే నేర్చుకోవచ్చు. ఏదైనా సరే బెటర్ అండి, పని అయితే చేసుకోవాలి, అదే నా ఉద్దేశం. నాకు సో పనిచేసే వాళ్ళంటే చాలా ఇష్టం, అందరూ ఇష్టమే ఉంటుంది. కానీ పనిచేసే వాళ్ళంటే వాళ్ళకు అన్ని విధాల అనుభవం ఉంటుంది, పని మీద శ్రద్ధ బాధ్యత అన్నీ ఉంటాయి. అందుకోసం చక్కగా ఏమంటారంటే పనివంతుడు అంటారు కదా, అందుకోసమని మనమైతే పని చేసుకొని 10 రూపాయలు సంపాదించుకొని మన అవసరాల నిమిత్తం చక్కగా ఖర్చు అయితే చేసుకోవాలి. ఇప్పుడున్న రోజుల బట్టి చూసినైతే ప్రతిదీ కాస్ట్ అయిపోతున్నాయి. అందుకోసమే ఊరికే ఉండకుండా ఎవరికి చేతనైన పని వాళ్ళమైతే చేసుకోవాలి. పిల్లలు పిల్లల పనులు, పెద్దలు పెద్దల పనులు, మనమైతే హ్యాపీగా పని చేసుకుంటేనే హ్యాపీగా ఉండగలుగుతాం. చూడండి ఇక్కడ ఇలాగా నేనైతే ఈ బ్లౌజుకు కాజాలు కుట్టాలండి. అసలైతే కాజాల మీదనే ఎక్కువ అవగాహన ఉంటుంది నాకైతే. సో ఈ కస్టమర్ అయితే పదే పదే చెప్పారండి, నాకు సంచులు అంటే జాకెట్కే కుట్టు, జాకెట్కే ఉండేలా కుట్టు, నాకు కాజాలు పోసుకోవడం అయితే లేదని చెప్పారు. సో గుర్తు పెట్టుకుని మరీ చేయవలసి వస్తుంది, ఎందుకంటే మనకు ఎక్కువ ఫస్ట్ కుట్టేసి సెకండ్ కుట్టు స్టిఫ్గా ఉండడానికి వేసి తర్వాత కాజాలు కుట్టుడు అలవాటు ఉన్నది. సో ఇది అయితే గుర్తుపెట్టుకుని మరీ చేస్తున్నాను, ఎందుకంటే ఆవిడ గారికి అవైలబుల్గా ఉండాలంటే మనం చేయాలి కరెక్ట్గా, మరి వాళ్ళు చెప్పినట్టు చేయడమే మన బాధ్యత కదా. అందుకోసమనే నేనైతే గుర్తుపెట్టుకొని చేసేస్తున్నాను. సో ఇలాగా క్రాస్గా వేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు మీరు చూడండి, దగ్గర కుట్టేయాలండి, ఎందుకంటే తొందరగా పికిలిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. అందుకోసమని ఇక్కడ మనం కొలత మీదనే మనకు చూస్తూ ఉంటే కొలత మీద కుట్టుకోవచ్చు అండి. మీకు ఫస్ట్ టైం అనిపించినప్పుడు కొలత కరెక్ట్ వస్తుందో రాదో, కరెక్ట్ 5 ఉక్సులు పెట్టడానికి 5 సంచులు అనేటి అక్కడ కరెక్ట్ చేస్తామో లేదో అనిపిస్తే మీరు ఫస్ట్ మార్కింగ్ పెట్టుకోండి. అన్నీ కూడా ఇక్కడ ఒకటి వేయాలి, ఇక్కడ ఒకటి వేయాలి ఇట్లా అని మార్కింగ్ పెట్టుకున్నా కూడా మీకు చేస్తూ ఉంటే ఇంకా మార్కింగ్ కూడా పెట్టకుండా చేస్తారు. చూడండి అన్నీ కూడా నీట్గా అయితే వేయడం జరిగింది.
ఇక్కడ పోగులు ఉన్నాయండి, అన్నీ కూడా కట్ చేస్తున్నాను. చూడండి, ఎలక్షన్ బిజీ అయితే చాలా ఉంది మా ఊరు, అన్ని చోట్లలో ఉన్నది. సో మా కాడ కూడా ఉన్నది. ఇంకా అదే టాపిక్ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మనం ఉక్సు పట్టికి చిన్న ఫిల్ పెట్టాం చూసారు కదా. ఇలాగా అదే వేసిన పట్టి మీదనే కుట్టయితే వేసుకుంటూ రావాలండి. మనమైతే ఈ క్లాత్ మీదనే కుట్టయితే వేసుకోవాలి. ఇలాగా ఆ ఫిల్ అనేది మనకు వెనుక మలిపి కుట్టేటప్పుడు అనుకూలంగా ఉంటుందండి, ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం ఎలాగ పెడతామో ఒక్క మడత, ఇగో రెండో మడత. ఇప్పుడు దీని మీద కుట్టేసుకోవాలి. చూడండి, చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. మీరు మంచిగా చేసుకుంటూ వెళ్ళిపోండి, ఆదాయం అనేది అదే వస్తూ ఉంటుంది. డైలీ ఇన్కమ్ అండి ఇదైతే టైలరింగ్. చక్కగా డైలీ ఇన్కమ్ ఎలా అంటే మనకు ఒకరు ఇస్తూ ఉంటే ఒకరు తీసుకుపోతూ ఉంటూనే ఉంటారు. ఒకరోజు కాకపోయినా ఒకరోజు ఖచ్చితంగా అవైతే వస్తూనే ఉంటాయి. ఖరాబ్ అయితే పని ఇప్పుడు మనం కొన్ని సో కొన్ని కొన్ని వేరే ఉంటాయండి పనులు. ఓకే, మనకు అవన్నీ ఎందుకంటే మన పని గురించే మనం మాట్లాడేద్దాం. సో అది ఎందుకని చెప్పండి, ఇంకా అదేదో డౌట్ ఉంటుంది, నేను చెప్తానేనండి. ఒక వస్తువు ఏదన్నా లిక్విడ్ లాంటిది పదన వస్తువులు అమ్మడం కానీ, సో అట్లాంటివి మనం చేసినప్పుడు ఖరాబ్ అవుతాయి అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది కదా. దీనికి అలా ఉండదు, టెన్షనే ఉండదు. మనం కుట్టి చక్కగా సేఫ్టీ చేసినాం అనుకో, ఇవాళ కాకపోతే రేవచ్చి తీసుకెళ్తారు కదా. చూడండి, ఇది గల్లలో కట్ చేసిన పీస్ అండి. దీంట్లో క్రాస్గా ఇలాగ అన్నీ కూడా కట్ చేస్తున్నాను. గల్ల పీస్ అండి ఇది, గల్లకి వేయవలసిన పీస్ కాబట్టి క్రాస్గానే తీసుకోవాలండి అన్నీ కూడా. చూడండి, ఇలాగా అన్నీ కూడా క్రాస్గా కట్ చేస్తాను. ఇప్పుడు అన్నీ కూడా జాయింట్ చేస్తున్నాను ఈ విధంగా. చూడండి, ఇలాగా ఇలాగ అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోకైతే ఒక లైక్ చేయండి. లైకులు లేవు, వ్యూస్ లేవు, జర చూడండి, నా ఛానల్ని ముందుకు నడిపించండి. ఇలాగ అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనమైతే స్టార్ట్ చేస్తున్నాం గళ్ళకు పీస్ వేయడం. ఇలాగా మనం కుట్టు కోసం అయితే ఎంత వదులుకుంటామో మనం కట్ చేసేటప్పుడు అనుకుంటాం కదండి. ఇప్పుడు అంతే స్టార్టింగ్లో అంతే మోతాదులో కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలాగా ఇలాగా నీట్గా కుట్టుకుంటా రావాలి. మనం ఎంత మోతాదులో పట్టుకున్నామో అంతే మోతాదులో ఎండయ్యాక కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇలాగా ఎండయ్యాక ఒకే మోతాదులో రావాలి. ఇక్కడైతే కొంచెం తక్కువ ఉంటుంది, నేను వేరే పీస్ కట్ చేసి వేయాల్సి వస్తుంది. ఇలాగ పీస్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. అందుకే మనం ఫస్ట్ పొడవు మనకు సరిపోయేంత తీసుకోవాలంటాను కదా, అందుకే మళ్ళీ మళ్ళీ పని లేకుండా ఉండాలని. చూడండి, అక్కడ పీస్ అయితే జాయింట్ చేశాను, మళ్ళీ అయితే కుట్టేస్తున్నాను ఇలాగా.
చూడండి, ఇలాగా నీట్గా ఇలాగైతే కుట్టడం జరిగింది. సో కుట్టినాక ఇలాగ బ్యాక్ సైడ్ చూడాలండి, ఏమైనా ఎక్కువ తక్కువ జరిగి కుట్టినట్టు అనిపిస్తే సెట్ చేసుకోవచ్చు. అంతా కూడా ఇలాగా కట్స్ అనేది పెడుతున్నాను చిన్న చిన్నగా, మనకు ఫ్రీగా అనుకూలంగా ఉంటుంది క్లాత్ మలిపి కుట్టేటప్పుడు. అందుకోసమని ఇలాగైతే పెట్టుకోవాలండి, పట్టేసినట్టు ఉండదు, ఫ్రీగా ఉంటుంది. అందుకోసం ఇలాగ చేసుకోవాలి. చూడండి, మనం ఇలాగైతే నీట్గా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, క్లాత్ని ఇలాగా మలుపుకోవాలి. ఇక్కడ కూడా మలిపేటప్పుడు చూడండి, మనమైతే ఏ మోతాదులో ఎంత మలుపుకోవాలి అంతే ఎండయ్యాక అంతే మలుపుకుంటూ రావాలండి. ఇలా ఎండయ్యాక కూడా ఇలాగే మలుపుకుంటూ రావాలండి. చూడండి ఇలాగా. సో ఇవాళ అయితే పనంతా సమయం అంతా వేస్ట్ అయిందండి, నిజంగా చెప్తాను. నేను అనుకుంది ఒకటి అయింది ఒకటి, టైం అంతా వృధాగా గడిచిపోయింది. కొంచెం నేను చేయాలనుకున్న పనులన్నీ కొన్ని కొంచెమే చేయగలిగాను, కొంచెం చేయలేకపోయాను, బాగా చేయలేకపోయాను, కొంచెమే చేశాను. మంచిగా అనుకున్నది అనుకున్నట్టు చేస్తేనే తృప్తి అనిపిస్తుంది అండి. పొద్దుగాల పనులు మొదలుపెట్టిన కాంచెలి. చూడండి, ఇలాగ నీట్గా అయితే కుట్టుకున్నాం మనం నెక్ మొత్తం కూడా. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. చూడండి, మనమైతే భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టుకు మనం కట్స్ పెట్టినది సెంటర్ పాయింట్గా తీసుకుని ఇటు కొలుసుకోవాలి. అక్కడికి ఎక్కడి వరకు వచ్చింది అక్కడి నుంచి అయితే కుట్టు వేసుకుంటూ రావాలి. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అటు వదిలిపెట్టుకుని రావాలండి. ఇక మనం సెంటర్ పాయింట్ తీసుకున్నాం కాబట్టి అంతే మందంలో రావాలి. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇక్కడ భుజం కుట్టు మనం పెట్టిన టక్స్ కటింగ్ అది ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా రౌండ్ తిరిగే చోట కొంచెం చూసుకొని చేసుకోవాలి. చూడండి, ఇలాగా నీట్గా అంతా కూడా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగా ఎన్నో మెలకువలు ఉన్నాయండి. మనకి ఏ మెలకువ వచ్చినా మనమైతే స్టిచ్చింగ్లో బోల్డ్ అని మెలకువలు నేర్చుకోగలుగుతాం. ఇంకా అదే ఫస్ట్ ఒకటి కుట్టడం వచ్చిందనుకో, బోల్డ్ అని కుట్లు నేర్చుకోగలుగుతాం. అందుకోసమనే ఏమీ టెన్షన్ పడకుండా చక్కగా రోజుంత రోజుంత మీరు మైండ్కి ఎక్కించుకోవాలి. కొంచెం మందికి అయితే నిజంగా చెప్తున్నాను నేను, నాకు కూడా తెలుసుగా, నేను కూడా అందులో ఫేస్ చేసి స్టిచ్చింగ్ నేర్చుకున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇట్లా చూడంగానే అట్లా పట్టేస్తారండి కొందరు, కానీ కొంతమందికి చూడంగా చూడంగా వస్తుంది, కానీ కంపల్సరీ వస్తుంది, రాదన్న ముచ్చటైతే లేదు. అందుకోసమనే నేను చెప్తున్నాను.
చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నీట్గా కంప్లీట్ చేయాలండి. చూడండి, ఇలాగా రెండో కుట్టు కూడా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండో కుట్టు మళ్ళీ కుట్టు మీదనే వచ్చేలా చూసుకోవాలి. పట్టు అనేది ఎక్కువ ఉంటుందండి, దాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. అటు పక్కకు ఇటు పక్కకు దూరం దూరంగా వేయకూడదు. ఒక కుట్టు ఎలాగ పడుతుందో ఆ కుట్టులో ఇంకా కుట్టు రావాలి. సూపర్గా ఫిట్టింగ్ అనేది ఏమంటారండి, ఫిట్ బలం అనేది ఎక్కువ ఉంటుంది కుట్లకు. చూడండి, ఇలాగా ఇలాగా ఇప్పుడు పంపకం కోసం పట్టు అయితే మనం కుట్టు పెడుతున్నాం. చూడండి, ఇలాగా ఇంకో హైన్ కూడా ఇదే విధంగా ఇలాగా. చూడండి, ఇలాగా. చూడండి చూడండి ఇలాగా. ఇక్కడ కూర ఉందండి, మనం కూర కుట్టుకోవాల్సిన పని లేదు. నేను దాన్నే నీట్గా కట్ చేసినాను. ఇట్లా చూడండి, చక్కగా కట్ చేశాను. ఇదే ఎదురు పట్టి, పంపకం పట్టి, నడుం పట్టి, ఈ మూడు కూడా ఒకటేనండి. ఎవరికి వచ్చిన భాషలో వాళ్ళు, ఎవరికి వచ్చిన తీరుగా, ఎవరికి అలవాటు ఉన్న తీరులా వాళ్ళు మాట్లాడుకుంటాం. చూడండి, ఇలాగా ఇక్కడ చిన్న ఫిల్ పెట్టుకోవాలి. డాట్ ఉన్న కాడ ఫ్రీగా ఉంటుందండి పంపకం చేసుకోవడానికి. ఇంకో డాట్ కాడ కూడా ఇంకో ఫిల్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఇలాగా మనం కుట్టుకైతే ఎంత వదులుకున్నాం, స్టార్టింగ్ కింద కుట్టుకు మీద కుట్టుకుంటాం కదండి. ఆ కింద కుట్టుకు ఎంత వదులుకున్నామో అంతే అంతే మోతాదులో కుట్టు అయితే వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇలాగా ఇప్పుడు మనం పార్ట్స్ అయితే జాయింట్ చేస్తున్నాం. చూడండి, సైడ్ జాయింట్లు నీట్గా స్ట్రైట్గా కుట్లు అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము పట్టి చూసుకున్నాం కదా ఎంతవరకు వేసుకోవాలని. నేను నార్మల్గా కుట్టు అయితే వేస్తాను, నేను చెప్తాను కదండి. ఒక కుట్టు అయితే మామూలుగా వేస్తాను, తర్వాతనే టైట్ లూజ్ అనేది చూసుకుంటూ కుట్లు అయితే వేస్తాను. అటు సైడ్ ఇటు సైడ్ ఫస్ట్ ఒక కుట్టు వేస్తాను. చూడండి, ఇలాగా మనం రెండు పాటలు ఇలాగ పట్టుకోవాలి. చూడండి ఇలాగా. ఫ్రెండ్స్, వీడియోకైతే లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇలాగా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా సమానం వచ్చేలా చూసుకోవాలి. ఒకవేళ రాకపోతే మనం హ్యాండ్ చేంజ్ చేసిన కాను లేకపోతే షేప్ బెల్ట్ వేసిన కాను ఎడదిక్కు తేడా వస్తుందో చూసుకొని ఆడ మనం చిన్నగా కుట్టుతో సవరించుకుంటే సరిపోతుందండి. ఇలాగా నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇప్పుడు చూడండి, మనం లూజ్ అయితే చూసుకుంటున్నాం ఆది బ్లౌజ్ తోటి. ఇక్కడ చూస్తున్నానండి, లూజ్ చూసాను, లూజ్ ఉంది. ఎటువైపు కుట్టు తక్కువ పడ్డది అటు దిక్కే కుట్టు వేస్తున్నాను. అంటే రెండు ఈక్వల్గా ఉండాలి కదా షేప్ బెల్ట్. మనం కాజాపట్టికి వేసిన క్లాత్ మందం ఇసిపెట్టి, అంటే కాజాపట్టి ఇసిపెట్టి రెండు ఈక్వల్గా పట్టుకోవాలి, అప్పుడే మనకు సరిగా వస్తుందండి కొలత. చూడండి, ఇలాగా కాజాపట్టి ఇడిచిపెట్టి ఆది బ్లౌజ్తో కొలత పట్టుడు కాదండి. మనం రెండు షేప్ బెల్ట్ పట్టి ఒక బ్లౌజ్ కొలిసేటప్పుడు ఈ కాజా పట్టి వదిలిపెట్టి లూజ్ అనేది చూసుకోవాలి. సో నేను నెక్స్ట్ ఇలా చూడండి, ఇప్పుడు నేనైతే హ్యాండ్స్ అయితే చూస్తున్నాను లూజు. ఇలాగా చూడండి, ఇలాగా ఇప్పుడు లూజు మొత్తం కూడా చూస్తున్నాను. నడుము లూజు మనకు ఆది బ్లౌజ్ అంతా రావాలి. సో కొంచెం అంతా అవసరం ఉంది కుట్టు, ఇంకా మనం కరెక్ట్గా దాని అంతా చేసి పెట్టాలి. వాళ్ళు అంతే కుట్టమన్నారండి నాకైతే. ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజు ఫైనల్ కుట్టు చెక్ చేస్తున్నాను. చూడండి ఇలాగా. ఇంకా హ్యాండ్ లూజు ఫైనల్ కుట్టు, మూడో కుట్లు అవుతున్నాయి కదా, అందుకోసం ఇలాగా ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. కుట్టడం అయితే కంప్లీట్ అయింది. లూజు టైట్ అంతా కూడా ఈక్వల్గా వచ్చేసింది అది బ్లౌజ్ అంతా చూడండి ఇలాగా అంతా కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి.
ఇలాగంతా కూడా కంప్లీట్ అయింది వర్క్. ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలాగ కట్ చేసుకోవాలి. అవసరం లేనిదే కట్ చేసుకోవాలండి, మరీ దగ్గరగా కూడా కట్ చేయకూడదు.
ఆంటీ గారండి అలా అంటది, ఎక్కువసేపు కూర్చుంటే షాప్లో ఉంటాను కదా అందుకోసమని ఆంటీ గారు కసుబుసులాడుతుంది. చూడండి, ఫిట్టింగ్ అనేది చక్కగా వచ్చేసింది. ఇంకా బ్యాక్ సైడ్ ఇది, సో ఫ్రంట్ ఇలాగ నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేసింది. సో ఇంకా పంపకాలు ఉక్సులు కాజాలు అయితే చేయాల్సింది. చూడండి ఇలాగా పర్ఫెక్ట్గా ఇలాగా చక్కగా చూడండి, ప్లస్ గుర్తు ఇలా రావాలి. చక్కగా వచ్చేసింది ఫిట్టింగ్ అంతా కూడా చూస్తే లుక్లోనే కనబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. సో మరో వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. మర్చిపోకుండా లైక్ మాత్రం చెయ్యండి, నా ఛానల్ అయితే ప్లీజ్ నడిపించండి. అంతా కూడా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. సో మీరు కూడా చేస్తారు, ఎటువంటి టెన్షన్ పడొద్దు. ఏది కానీ చెప్పాను కదా, కొంతమందికి స్పీడ్గా వస్తుంది, కొంతమందికి స్లోగా వస్తుంది. ఏదైనా కూడా
టెన్షన్ లేకుండా చేయడం మన బాధ్యత. 100% వస్తుందని నమ్మకం ఇస్తున్నాను. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఒక కొత్త పనిలో.